ఒక దేవదాసి తను చేసిన త్యాగానికి గాను శ్రీరంగంలో ఉండే ఇరవై ఒకటి గోపురాల్లో ఒక్కటి మాత్రమే ఇలా తెల్ల రంగు వేసి ఉంటుంది. ఎందుకో తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్ శ్రీరంగంలోని దేవాలయాలను దోచుకోవడానికి వచ్చాడు. ఆలయాలలోని విలువైన బంగారు ఆభరణాలు, రత్నాలు ఇరవై ఎడ్ల బండ్లలో దోచుకెళ్లారు. అయితే ప్రధాన ఆలయంలో చాలా విలువైన రత్నాలు ఉన్నాయని తెలుసుకుని సుల్తాన్ వారి సైన్యం దానిని వెతకడానికి తీవ్రంగా ప్రయత్నిస్తాడు. అప్పుడు దాదాపు పన్నెండు వందల మంది అర్చకులు, గ్రామస్తులు వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ వారి ప్రాణాలు కోల్పోయారు. ఇలా జరుగుతుండగా ఢిల్లీ సుల్తాన్ వారి సైన్యం దృష్టి మరల్చడానికి వెల్లాయి అనే దేవదాసి ఒక గోపురంపై నుండి గంటల తరబడి విరామం లేకుండా నాట్యం చేస్తుంది. అది చూసిన సుల్తాన్ ఆ దేవదాసి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ దేవదాసి సుల్తాన్ని గోపురంపై నుండి నెట్టివేస్తుంది. అతన్ని చంపినందుకు గాను అపరాధ భావంతో దేవదాసి వెంటనే అక్కడి నుండి దూకేస్తుంది. అప్పటి నుండి ఈ గోపురాన్ని వెల్లాయి గోపురంగా పిలుస్తూ వెల్లాయి అంటే తెలుపు అని అర్థం. అలా ఈ గోపురానికి.